హాయ్ అండి అందరికీ. చూడండి, చక్కగా ఇలాగా MEELMAKER curry చేసుకుంటే ఎంత మంచిదోనండి. అది కూడా అధిక శాతం ప్రోటీన్లు కలిగి మనకి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందండి ఈ కర్రీ. నాన్ వెజ్ స్టైల్లో అసలు ఈ కర్రీ ఉంటుంది, అసలు ఎంత బాగుంటుందో మీరే చూడండి. చక్కగా ఎప్పుడైనా సరే మీల్ మేకరు ఈ విధంగా తరచుగా తినడం వలన పోషక విలువలు కలిగిన కూర కాబట్టి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందండి. ఇది చూడడానికి మా వెజిటేరియన్స్ అయితే ఇది చూడడానికి ఎన్వి కర్రీలా ఉంటుందని చెప్పి మనం అయ్యో అనుకుంటాం, కానీ కానీ చక్కటి పోషకాలు కలిగిన కర్రీ అంటే ఇదేనండి. అది కూడా టమాటాలు ఉల్లిపాయలతోటి ఎంతో ఈజీగా తయారు చేసుకునే విధానం మీకు చూపిస్తాను చూడండి. ఇవి ఈ విధంగా మనం ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటే ఒక్క ఫైవ్ మినిట్స్లో కర్రీ తయారైపోతుందంటే అతిశయోక్తి కాదండి. అంత తొందరగా ఈ కర్రీ రెడీ అయిపోతుంది. ఇలాగ మీల్ మేకర్ తెప్పించుకుని మనం వేడి నీటిల్లో వేసి ఒక్క పది నిమిషాలు ఉంచాలండి. దాంట్లో ఉన్న డస్ట్ అదంతా కూడా పోయి ఆ మీల్ మేకరు చక్కగా మెత్తగా ఆ పీసులన్నీ కూడా మెత్తగా అయినట్టు అయిపోతాయి. తర్వాత మనం ఉల్లిపాయలను ఎక్కువగా ఉల్లిపాయలు అలాగే టమాటాలు గ్రేవీని వేసుకుంటే చక్కటి టేస్ట్ వస్తుందండి. ఈ పచ్చిమిర్చి చీలికల్లా తయారు చేసి పెట్టేసుకోవాలి. అదేవిధంగా కారం, పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు చేసుకుంటే చక్కటి టేస్ట్ వస్తుంది. అది కూడా ఈరోజు నేను ఆయిల్తో తయారు చేయడం చూపిస్తున్నానండి. రెగ్యులర్గా నాకు నా వంటకాలు చూసే వాళ్ళకి తెలుస్తుందండి, నేను ఎక్కువగా వెన్నతోటి నేతితోటి అలాగే ఒక్క రెండు రోజులు వెన్నతో చేసుకోవాలని చెప్ చూపించేవి చూపిస్తాను వంటకాలని. తర్వాత ఒక రెండు రోజులు నేతితో తయారు చేసుకునే చూపిస్తాను, రెండు రోజులు మీగడతో తయారు చేసుకునే చూపిస్తానండి. ఈ విధంగా వారంలో మనం ఆరు రోజులు ఈ విధంగా తయారు చేసుకుని ఒక్కరోజు ఈ విధంగా ఆయిల్ వేసుకున్నా పర్వాలేదండి. మనం ఎంత ఆయిల్ తగ్గించిన వాళ్ళం అవుతాము. అది కూడా ఎంతో హెల్త్కి మంచిదండి ఒక్కరోజు ఇలా ఆయిల్తో చేసుకుంటే. ఇదిగోండి చూడండి, మీల్ మేకర్ని ఇలాగ వేడి నీటిలో వేసేసుకుని ఒక్క టెన్ మినిట్స్ ఉంచాలి. అలా ఉంచుకున్నాక మనం కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మీకు నేను చూపిస్తాను. మీల్ మేకర్ని ఇలాగా వేడి నీటిలో వేసుకోవడం వలన దానికి ఉన్న డస్ట్ కానీ అదంతా పోయి మనకి కర్రీ చేసుకోవడానికి మీల్ మేకరు మెత్తగా ముక్కలన్నీ కూడా మెత్తగా అవుతాయండి. ఇలా సిద్ధం చేసుకున్న మీల్ మేకర్ని అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఎప్పటికప్పుడు తయారు చేసుకుంటే రుచి ఎందుకో మనం తయారు చేసిన కూర అమోఘంగా ఉంటుందండి. ఆహా ఏమి రుచి కంటే ఇంకా బాగుంటుందని చెప్తాను కదండి, ఆ విధంగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా సరే మనం కర్రీ చేసుకునే ముందు సిద్ధం చేసి పెట్టుకుంటే ఈ కర్రీ ఉంటుందండి. నేను ఎప్పుడు చెప్పే మాటనండి, ఇంట్లో మనం మన ఇంట్లో తయారు చేసుకున్న కూరలో అమృతతుల్యమైన ఆహారాలని చెప్తాను కదండి. అది కూడా ఇల్లాలకి మంచి ఫుడ్లు తయారు చేసుకోవాలని చేసుకోవాలని ఆలోచన వస్తే ఆ ఇల్లే ఆరోగ్య నిలయం అయిపోతుందని చెప్తాను కదండి. ఆ విధంగా ఉంటుందండి ఈ కర్రీ. మీరే చూడండి, మనం ఎప్పుడైనా సరే ఇలాగా MEELMAKER తెప్పించుకుని చక్కగా ఈ విధంగా తయారు చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఎన్నో పోషక విలువన్న కర్రీ తినడం వలన మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేకూరుతుందండి. ఈ విధంగా ఉల్లిపాయలు టమాటాలని గ్రైండ్ చేసుకుని ఆ గ్రేవీని ఉంచుకోవాలి. ఇదిగోండి, చక్కగా ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకో మనం మీల్ మేకర్ని బట్టి ఎక్కువగా ఉల్లిపాయలు టమాటాలు కూడా ఎక్కువగా వేసుకుంటే కర్రీ చాలా సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా మిక్సీ ఆడుకున్న టమాటా పేస్ట్ని మనం కర్రీలోకి ఏ విధంగా చేర్చుకోవాలో మీకు చూపిస్తాను. ఇదిగోండి, పొయ్యి మీద మూకుడు పెట్టి దానిలోకి ఈ కర్రీ కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఒక మూడు నాలుగు స్పూన్ల గరిటెల ఆయిల్ వేసి, ఎప్పుడైనా సరే కర్రీ తయారు చేసుకునేటప్పుడు మనం ఆయిల్ బాగా వేడెక్కనిచ్చి ఆ వేడివేడి ఆయిల్లో మనం తయా పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ని ముందుగా ఆయిల్లో వేసేసుకోవాలి. అలా వేసుకున్న కర్రీ ఒకలా ఉంటుంది. ఉల్లిపాయలు మొదట వేసేసి తర్వాత ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు వేసిన కర్రీ ఒకలా ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి తయారు చేసి చూడండి, మీకే తేడా తెలుస్తుంది. ఇలాగ ఆయిల్ని బాగా కాగనిచ్చుకుని వేడివేడి ఆయిల్లో ఈ విధంగా పసుపు, కారం, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి పచ్చిమిరపకాయ చీలికలు వేసి తర్వాత మనం ఎందుకండి ఈ విధంగా కొద్దిగా ఉల్లిపాయలు సన్నగా తరిగిన ఉల్లిపాయల్ని దీంట్లోకి చేర్చేవాలి. అలా చేర్చుకుని ఒక్క నిమిషం పాటు వేగనిచ్చుకుని తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్నాం కదండి టమాటా ఉల్లిపాయ పేస్ట్ని దాన్ని కూడా దీంట్లోకి చేర్చేసుకోవాలి. ఇలా చేర్చుకున్నప్పుడు మనం దీనిలోకి వేసుకుంటే జీడిపప్పు పేస్ట్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈరోజు జీడిపప్పు లేవని చెప్పి నేను ఆ పేస్ట్ వేయలేదు. ఇదిగోండి, దాంట్లోకి మనం ఆయిల్లో వేపుకున్నాక ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం వేగింద అనిపించాక అప్పుడు మనం ఇలాగ టమాటా పేస్ట్ని వేసేవాలి. అలా టమాటా పేస్ట్ వేసేసి తగినంత ఉప్పు అప్పుడే చేర్చేసుకుంటే సరిపోతుందండి. ఇలా వేసుకున్నప్పుడే మనం కొద్దిగా ఒక రెండు స్పూన్లు వెన్న కానీ మీగడ కానీ వేసుకుంటే టేస్ట్ అమోఘంగా ఉంటుంది. ఇదిగోండి, ఈ విధంగా ఒక్క ఫైవ్ మినిట్స్ బాగా ఉడికించుకుని దానిలో ఒక గ్లాసుడు వాటర్ చేర్చేసి చక్కగా ఫైవ్ మినిట్స్ ఉడికించుకుని తర్వాత మనం దీనిలోకి మీల్ మేకర్ని వేడి నీటిలో ఉంచుకున్నాం కదండి, ఆ నీళ్ళన్నీ పిండేసి చక్కగా ఈ విధంగా చేర్చేసుకోవాలి. అలా చేర్చుకున్నాక మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలండి. బాగా నూనె పైకి తేరుకునేంత వరకు మనం ఉడికించుకుంటే గుమగుమలాడే వాసనతో చక్కటి కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి, మీల్ మేకర్ని అన్నిటిని దానిలోకి చేర్చేసి మూత పెట్టేసి ఒక్క ఫైవ్ మినిట్స్ మనం ఉడికించుకుంటే ఆయిల్ పైకి తేరుకునే వరకు మనం ఉడికించుకుంటే కర్రీ ఎంత సూపర్ టేస్ట్ తోటి చెప్తాను కదండి, ఆహా ఏమి రుచి కంటే ఇంకా బాగుంటుందని ఆ విధంగా కర్రీ రెడీ అయిపోతుందండి. మీరే చూడండి చక్కగా ఈ MEELMAKER కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి, చక్కగా ఫైవ్ మినిట్స్ అయ్యాక కర్రీ ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఈ కర్రీ మనం ఫ్రైడ్ రైస్లోకి కానీ, చపాతీల్లోకి కానీ, రైస్లోకి కానీ, పుల్కాల్లోకి కానీ సూపర్ టేస్ట్గా ఉంటుందండి ఈ మీల్ మేకర్.